సైబర్ మోసగాళ్లు రోజు రోజుకి తెలివి మీరుతున్నారు. టెక్నాలజీని వాడుకుంటూ జనాన్ని బురిడీ కొట్టిస్తూ కోట్ల రూపాయలు దోచుకుంటున్నారు. స్మార్ట్ ఫోన్ వాడుతున్న ప్రతి ఒక్కరికి whatsapp ఉంటుంది. ఈ whatsapp వినియోగదారులే లక్ష్యంగా సైబర్ నేరగాళ్లు మోసాలకు పాల్పడుతున్నారు. అందుకే అప్రమత్తంగా ఉండాలంటూ Bureau of Police Research and Development సలహా ఇస్తుంది. ఈ మధ్య కాలంలో చాలా మందికి తెలియని నెంబర్ల నుంచి whatsapp మిస్డ్ కాల్స్ వస్తున్నాయి. రెండు మూడు రింగ్స్ వచ్చాక ఆ కాల్ ఆగిపోతుంది. చాలా మంది వీటిని పట్టించుకోరు. కానీ హ్యాకర్స్ మాత్రం యాక్టివ్ వినియోగదారులను గుర్తించడానికి ఇలా మిస్డ్ కాల్స్ చేస్తుంటారని బీపీఆర్డీ చెబుతోంది. ఇలాంటి వాళ్ళని గుర్తించి చిన్నగా ట్రాప్ లోకి లాగుతున్నారు కేటుగాళ్లు. ఎక్కువగా plus two five four, plus six three, plus one two one eight తో స్టార్ట్ అయ్యే నెంబర్ల నుంచే మిస్డ్ కాల్స్ వస్తున్నాయి. ఇవి వియత్నాం, కెన్యా, ఇథియోపియా, మలేషియా దేశాలకు చెందిన నెంబర్లు. ఇలాంటి వాటిని అస్సలు లిఫ్ట్ చేయొద్దంటున్నారు పోలీసులు. ఈ మధ్య స్టాక్ మార్కెట్లో పెట్టుబడులకు చాలా మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలాంటి వాళ్ళని టార్గెట్ గా చేసుకుని ట్రేడింగ్ లో మంచి నైపుణ్యం ఉందంటూ whatsapp కి మెసేజ్లు పెడుతున్నారు కొందరు కేటుగాళ్లు. తమ సూచనలు పాటిస్తే విపరీతంగా లాభాలు వస్తాయని నమ్మిస్తున్నారు. గూగుల్ ప్లే స్టోర్లో లేని యాప్స్ ఏపీకే లింక్స్ పంపుతున్నారు. అందులో ఖాతా ఓపెన్ చేయించి భారీగా పెట్టుబడులు పెట్టేలా మోటివేట్ చేస్తున్నారు. ప్రారంభంలో కొంత లాభాలు చూపిస్తున్నారు. తర్వాత పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెడితే ఖాతాల్లో డబ్బులు మాయం చేస్తున్నారు. మరికొందరు దిగ్గజ కంపెనీల ఉద్యోగులమంటూ కాల్స్ చేస్తున్నారు. తాము చెప్పిన వస్తువులు నమ్మితే బోల్డన్ని లాభాలు వస్తాయని నమ్మించి డబ్బులు కట్టించుకుంటున్నారు. తర్వాత వస్తువులేమీ పంపకుండా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుంటున్నారు. మీకు మంచి ఉద్యోగం, రోజుకు రెండు వేలు, రోజుకు మూడు వేలు ఇస్తామంటూ వచ్చే మెసేజ్లకైతే లెక్కే లేకుండా పోతుంది. Full time, part time, work from home ఇలా ఉద్యోగాల పేరుతో whatsapp మెసేజ్లు పంపుతున్నారు. వీటిని కూడా నమ్మొద్దని, ఆ మెసేజ్లకు రిప్లై ఇవ్వొద్దని బీపీఆర్డీ హెచ్చరిస్తోంది. whatsapp లో ఈ మధ్య వచ్చిన స్క్రీన్ షేరింగ్ ఫీచర్ ను కూడా సైబర్ క్రిమినల్స్ వాడుకుంటున్నారు. వీడియో కాల్ మాట్లాడేటప్పుడు ఈ ఆప్షన్ వస్తుంది. దాంతో మన మొబైల్లోని బ్యాంక్ అకౌంట్ వివరాలు, ఇతర సీక్రెట్ ఇన్ఫర్మేషన్ సేకరిస్తున్నారు. ఇవే కాకుండా ఓఎల్ఎక్స్ లో వస్తువుల అమ్మకం, ఇల్లు రెంట్కి తీసుకుంటాం, మీ అకౌంట్ నెంబర్ చెప్పమని, ఫెడెక్స్ కొరియర్ నుంచి మీ పేరున విదేశాలకు అక్రమంగా డ్రగ్స్ సప్లై అవుతున్నాయని, లైఫ్ ఇన్సూరెన్స్ పేరుతోనూ మోసాలు జరుగుతున్నాయి. పర్సనల్, హోమ్ లోన్స్ లాంటి వాటికి ముందుగా ప్రాసెసింగ్ ఛార్జీలు చెల్లించాలని అడిగితే అది తప్పకుండా మోసమేనని గుర్తించండి. లాటరీ టికెట్లు, నలభై తొమ్మిది రూపాయలకే కలర్ టీవీ లాంటి ప్రకటనలు కూడా అస్సలు నమ్మొద్దంటున్నారు పోలీసులు. సైబర్ క్రిమినల్స్ వలలో పడకూడదంటే పర్సనల్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేయకపోవడం బెటర్. అలాగే మనకు సంబంధం లేని లింక్స్ వస్తే క్లిక్ చేయొద్దు. వార్షికోత్సవ ఆఫర్లు, ఫ్రీ ల్యాప్టాప్లు, కేంద్ర ప్రభుత్వం ఆఫర్లు అంటూ వచ్చే కాల్స్, మెసేజ్లకు స్పందించరాదు. బ్యాంక్ అకౌంట్స్, పాస్వర్డ్స్, ఇతర కీలక సమాచారం మొబైల్లో ఉంచకపోవడమే బెటర్. పాస్వర్డ్స్ రెగ్యులర్ గా మారుస్తూ ఉండాలి. వాట్సాప్ కాల్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలని, తెలియని నెంబర్ల నుంచి కాల్స్, మెసేజ్లు వస్తే వాటిని బ్లాక్ చేయాలని, అస్సలు పట్టించుకోవద్దని పోలీస్ శాఖ సూచిస్తోంది. బ్యాంక్ అకౌంట్స్ వివరాలు, డెబిట్, క్రెడిట్ కార్డుల డీటెయిల్స్ అస్సలు చెప్పవద్దని సలహా ఇస్తున్నారు.